కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలు ప్రారంభమయ్యాయి. వేమూరు, రేపల్లె మరియు బాపట్లలో జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి ఎలక్షన్ జరిగే బూతులను పర్యటించి పరిశీలించారు. ఎక్కడైతే ఎక్కువగా ఆలస్యం అవుతుందో అలాంటి చోట్ల త్వరితగతిన పోలింగ్ జరిగే విధంగా అధికారులను తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించామన్నారు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేవని, అన్ని చోట్ల శాంతి భద్రతలతో ఓటింగ్ జరుగుతుందని కలెక్టర్ వెంకటమురళి మీడియాకు తెలిపారు.
వేమూరు, రేపల్లె మరియు బాపట్ల మనకు 34 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. 24,457 ఓటర్స్ మనకు ఉన్నారు. సో ఈ పోలింగ్లన్నీ కూడా చూస్తే స్టేషన్స్ అనేవి 16 ప్లేసెస్లో మనకు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా రేపల్లె మున్సిపాలిటీలో, బాపట్ల మున్సిపాలిటీలో ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో కూడా కనీసం ఒక రెండు చొప్పున పోలింగ్ బూత్లు మనకు ఉన్నాయి. నేను ఇప్పుడు ఉదయం నుంచి రేపల్లె మున్సిపల్లో ఉన్నటువంటి పోలింగ్ బూత్లన్నీ స్వయంగా తిరిగేసి వస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ బాపట్ల మున్సిపాలిటీలో ఉన్న స్కూల్లో కూడా చూస్తున్నాను. అన్ని చోట్ల కూడా ఇప్పటి వరకు చూస్తే మోర్ దాన్ 50% పోలింగ్ అనేది జరిగింది. కంటిన్యూ కూడా అవుతూ ఉంది. అట్లనే వెయిటింగ్ టైం ఎట్లా ఉందని నేను ఓటర్స్ని ఎంక్వైరీ చేస్తే, క్యూలో ఉన్న వాళ్ళని చాలా చోట్ల it is only 10 minutes. కొన్ని రేపల్లెలో అయితే హాఫ్ అన్ అవర్, 40 మినిట్స్ కూడా వెయిటింగ్ ఉండింది. సో ఎక్కువగా ఎక్కడైతే వెయిటింగ్ ఉంటా ఉందో అలాంటి చోట ఫాస్ట్గా టేకప్ చేయడానికి మన పీఓల్ని, ఏపీఓ, ఓపీఓస్ని, అక్కడ ఉన్న ఆర్డీఓల్ని వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ వెయిటింగ్ టైం అనేది తగ్గించి ఫాస్ట్గా అయిపోయేటట్టుగా చూసుకోవడం. ఓవరాల్గా మనం లా అండ్ ఆర్డర్ విషయంలో మనం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు there is no complaints. ఎక్కడా కూడా శాంతి భద్రతలకి ఇబ్బంది లేదు. స్మూత్ అండ్ ఫెయిర్ ఓటింగ్ అనేది జరుగుతూ ఉంది. There was a very small complaint yesterday Chunduru నుంచి అనేది, అది కూడా మనం అడ్రస్ చేసాం. ఇంకా మనకి ఎటువంటి ప్రాబ్లం కానీ, ఎటువంటి కంప్లైంట్ కానీ, ఎనీ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ నుంచి కూడా ఎటువంటి వరీ అనేది కూడా మన దృష్టిలో లేదు. We are conducting this election very fair and smooth manner.